హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లో మామిడికాయ చట్నీ అయితే పెడుతున్నాము. పక్కా కొలతలతో ఎలా పెట్టాలి, ఎలాంటి కాయ ఎంచుకోవాలి అనేది చూద్దాము. నేనైతే పుల్లటి కాయ అయితే ఎంచుకున్నాను. చూసారా చట్నీ ఎంత బాగా వచ్చిందో. ఈ పుల్లటి కాయ అయితే ఎంచుకోవాలి. ఇది మీడియం సైజ్ అయితే నేను తీసుకున్నా. నేను ఇరవై కాయలకు పెట్టిన మా చిన్న ఫ్యామిలీకి అయితే ఇరవై కాయల పచ్చడి అయితే సరిపోతుంది. కాయలను అయితే ఇట్లా మంచిగా కడిగేసి కాటన్ క్లాత్తో నీట్గా తుడిచేసి నేను మార్కెట్లోనే కట్ చేయించుకొని తీసుకొని వచ్చాను అనమాట. ఇంటికి వచ్చినాక ఇలా ఆరబెట్టేశాను. ఈ మామిడికాయ చట్నీలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అప్పటికప్పుడే ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. కావాల్సిన పొడులు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ అప్పటికప్పుడే రెడీ చేసుకోవాలన్నమాట. వెల్లుల్లి రెమ్మలకైతే తొందరగా పొట్టు తీయాలంటే ఆయిల్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి వాటిని ఒక కాటన్ క్లాత్లో వేసి ఇలా రుద్దితే తొందర తొందరగా పొట్టు పోతుంది, ఈజీగా అవుతుందన్నమాట. ఇంకా తర్వాత కావాల్సిన పొడులు వేయించుకోవాలి. దానికోసం జీలకర్ర, మెంతులు, ఆవాలు అయితే మనం పొడి చేసుకోవాలి. జీలకర్రని లైట్గా ఇలా వేయించుకోవాలన్నమాట. తర్వాత మెంతుల్ని కూడా లైట్గా వేయించుకోవాలన్నమాట. లైట్గా కలర్ వస్తే చాలు. జీలకర్ర మెంతుల్ని వేయించుకున్న తర్వాత అవి చల్లారబెట్టుకొని పొడులు కొట్టుకోవాలి. ఇంకా అలాగే ఆవాలని కూడా ఆవ పొడి అయితే కొట్టుకోవాల్సి వస్తుంది. కొందరు ఏం చేస్తారంటే ఆల్రెడీ రెడీమేడ్ దొరికే పొడులను తెచ్చి వాడతారనమాట. అలా వాడడం వల్ల అసలు చట్నీ టేస్ట్ రాదు. అప్పటికప్పుడు మనము పొడులు తయారు చేసుకొని అల్లం వెల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకొని వేసుకుంటేనే చట్నీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పొడులన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని దాంట్లో ఒక కేజీ పల్లి నూనె అయితే తీసుకున్నాను నేను. ఇరవై కాయలకు నాకు ఒక కేజీ సరిపోతుంది. పల్లి నూనె తీసుకొని వేడి చేసి తాలింపు అయితే పెట్టుకున్నాను. దీనికోసం జీలకర్ర, ఆవాలు కొన్ని తాలింపులు అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మళ్ళీ మంట తీసేసి మన గిన్నె తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు దాంట్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఎందుకంటే మంట పెట్టి మంట అలాగే పెట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామనుకోండి, అది బాగా ఆయిల్ పొంగుతుంది. అందుకని ఇగో గిన్నె ఇక్కడ చూపిస్తున్నట్టుగా గిన్నె తీసి కింద పెట్టి అది కొంచెం ఆయిల్ చల్లారిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. చూసారా పొంగు ఎలా వస్తుందో ఆయిల్. అందుకనే నేను పెద్ద పెద్ద గిన్నె పెట్టుకోవాలని చెప్పాను. ఇలా కలిపి ఇది పక్కన పెట్టుకొని మనమైతే ఇప్పుడు పొడులు కొలతలు తీసుకుందాము. ఇరవై కాయలు తీసుకున్నా కాబట్టి దానికి నేను కారం నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. అంటే ఈ గ్లాస్తోనే మూడు గ్లాసులు పోస్తే ఒక కేజీ అవుతుంది. నేను వన్ అండ్ హాఫ్ అంటే హాఫ్ కేజీ నేను తీసుకున్నాను కారం పొడి. అలాగే వన్ ఒక గ్లాస్ మీద కొద్దిగా ఉప్పు తీసుకున్నాను. తర్వాత ఆవపొడి ఆవపొడి ఒక గ్లాస్ నిండుగా తీసుకుని తర్వాత ఇంకొక గ్లాస్ కొంచెం తీసుకున్నాను. ఎందుకంటే ఇది ఆవ చట్నీ కాబట్టి నేను కొంచెం ఆవపొడి ఎక్కువగానే వేసుకుంటాను. ఆ తర్వాత మెంతుల పొడి రెండు టేబుల్ స్పూన్ల మెంతుల పొడి తీసుకున్నాను.
హండ్రెడ్ గ్రామ్స్ కంటే కొంచెం ఎక్కువ చెటాకు అనుకుంటా జీలకర్ర పొడి తీసుకున్నాను. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల పసుపు కూడా వేసుకొని అవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఈ పొడులు బాగా కలిసేలా మిక్స్ చేసుకొని అందులోనే కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా వేసాను అనమాట. నాకు ఇరవై కాయలకు ఈ మాత్రం అయితే సరిపోతుంది. మీరు ఎక్కువ కాయలు పెట్టాలనుకుంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి, మీ అందాజ పొంటి తీసుకోండి. ఇంకా నేను ఇందులో వెల్లుల్లి రెమ్మలు కూడా వేస్తున్నా, అలాగే శనగలు కూడా వేస్తున్నా. శనగలు నానబెట్టి గంట క్రితం నానబెట్టి తర్వాత వాటిని మంచిగా వాటర్ లేకుండా క్లీన్గా తుడిచి ఆరబెట్టుకొని అయితే వేసుకోవాలి. శనగలైతే ఇష్టం ఉన్న వాళ్ళే వేసుకుంటారు. ఇంకా ఈ పొడిలో నేనైతే ఆ మామిడికాయ ముక్కలను అయితే కలిపేసుకుంటున్నా. మామిడికాయ ముక్కలన్నింటినీ కలిపేసుకొని అప్పుడు తాలింపు పెట్టిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని పూర్తిగా చల్లారనిచ్చి అప్పుడు ఈ పొడిలో వేసి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నాది ఆయిల్ ఇందులో కలిపిన క్లిప్ అయితే మిస్ అయింది. ఆయిల్ మొత్తం అందులో పోసేసి ఇగో ఇలా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి, బాగా కలిసేంత వరకు. చాలామంది అయితే చేయి పెట్టి కలుపుతారు, కానీ నాకు చేయి పెట్టి కలపాలంటే కొంచెం భయం, ఎందుకంటే చాలా కారం కదా. అందుకని నేను గరిటెతో అయితే బాగా కలిసేలా కలుపుకుంటున్నాను. ఇంకా అంతే, మామిడికాయ చట్నీ అయితే రెడీ అయ్యింది. ఇంకా mamidikaya pachhadi అంటే మహాలక్ష్మి స్వరూపం అని అంటారు కదా, అందుకని మనము జాడీలోకి ఎత్తేటప్పుడు మంచిగా అయితే మొక్కుకొని నేనైతే జాడీలోకి అయితే ఎత్తేస్తున్నా మొత్తం చట్నీని. చూసారా ఫ్రెండ్స్, గుమగుమలాడే మామిడికాయ చట్నీ అయితే రెడీ అయ్యింది. నేను జాడీలోకి ఎత్తుతుంటేనే మస్తు స్మెల్ వస్తుంది, చాలా బాగా స్మెల్ వస్తుంది. ఈ చట్నీ మొత్తం తయారు చేసేసరికి నైట్ లెవెన్ థర్టీ ఆ టైం అయింది ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే మామిడికాయ చట్నీ అయితే మాది రెడీ అయిపోయింది. ఇంకా నేను మొత్తం అయితే జాడీలోకి ఎత్తేస్తున్నా. మా పిల్లలైతే ఇంకా ఆ టైం వరకు మేలుకున్నారు, ఎందుకంటే చివర్లో ఉండే ఆ పచ్చడిలో అన్నం వేసుకొని కలుపుకొని తింటాం కదా, దానికోసం మా పిల్లలు ఇంకా నిద్రపోకుండా వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఈ చట్నీ మొత్తం జాడీలోకి అయితే ఎత్తేసాను. చూసారా, ఇంతవరకు అయితే వచ్చింది ఇరవై కాయల చట్నీ మాది ఇంతవరకు అయితే వచ్చింది. ఆయిల్ చూడండి ఎలా తేలుతుందో, వన్ కేజీ ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది ఇరవై కాయల చట్నీకి. ఇంకా మేమైతే ఇంకా మంచిగా పుదిస్తున్నాము, బొట్టు గిన్నె పెట్టి మూత పెట్టి మంచి వైట్ది కొత్త క్లాత్ అయితే కట్టేసి ఇంకా అమ్మవారి ఇలా మంచిగా బొట్టు పెట్టేసి చట్నీ కుండ జాడినైతే పుదిస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? చట్నీ అయితే ఈ విధంగానే చేస్తాము మేము, మా సైడ్ అందరు ఈ విధంగానే చేస్తారు. మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే ఇంకా మొక్కేస్తున్నాము, అమ్మవారి రూపం అనుకొని మొక్కేస్తున్నాము. చూసారా ఫ్రెండ్స్, మామిడాకు తోరణం కూడా కట్టి మంచిగా పుదిచ్చి అయితే పెట్టుకున్నాము. ఇంకా చివర్లో మిగులుతుంది కదా, ఆ మిగిలిన అన్నం కోసం మా పిల్లలు ఇంతసేపు వెయిట్ చేస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, చట్నీ మాత్రం చాలా టేస్ట్ అయితే అయ్యింది. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీరు ఈ విధంగానే పెడతారా? నేను చేసిన ఏమన్నా మిస్టేక్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ప్రతిసారి ఈ విధంగానే చట్నీ అయితే పెడతాము. అన్నం కలుపుతుంటేనే చట్నీ వాసన అసలు ఘుమ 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 వస్తుంది. అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇంకా మేమైతే ఆ చివరిలో మిగిలిన ఆ కారంతో అన్నం వేసుకొని తృప్తిగా తిన్నాం ఫ్రెండ్స్. అప్పుడు పదకొండున్నర అవుతుంది, ఆ టైంలో మేము అన్నం తింటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.